Hi friends, welcome to my channel. Ajioలో మేము తీసుకున్న సెకండ్ ప్రోడక్ట్ నేను మీ ముందు తీసుకొచ్చేసాను. అది ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడు మీకు 1 మినిట్లో రివ్యూ అనేది ఇచ్చేస్తాను. ఇది మేము తీసుకున్న సెకండ్ ప్రోడక్ట్, మా హస్బెండ్ కోసం మేము తీసుకుంది స్పోర్ట్స్ వేర్ నైట్ వేర్ pant. ఇది వాళ్ళ లోగో ఇలా ఇచ్చేసారు. దీని కాస్ట్ వచ్చేసి 1295 రూపీస్ ఉండింది. మాకు ఇప్పుడు ప్రజెంట్ Ajio సేల్ నడుస్తుంది కదా, అందులో ఎంతకు వచ్చింది, అసలు యాక్చువల్గా ప్రోడక్ట్ ఎంత ఎంత తక్కువకి వచ్చింది అనేది చూపిస్తాను. స్పోర్ట్స్ వేర్ 52 వేర్ మాకు కేవలం 301 రూపీస్కి వచ్చేసింది ఈ ప్రోడక్ట్ అనేది. సో క్వాలిటీ బాగుంది. ప్రోడక్ట్ వచ్చేసి మనకి మొత్తం మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్, అలాగే వర్త్ it అని నా ఒపీనియన్. మేము పెట్టిన ప్రైస్కి ఈ ప్రోడక్ట్ అనేది చాలా బాగుంది. 300 రూపీస్కి మనకి ఇంత మంచి ప్యాంట్ సేల్లో వచ్చిందంటే వర్త్ it. So నాకైతే నచ్చింది. మీకు కూడా ఇది కావాలి అనుకుంటే నేను ఈ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో. నేను ఇప్పుడు పెట్టే ప్రతి ఒక్క ప్రోడక్ట్ లింక్స్ అనేవి డిస్క్రిప్షన్స్లో ప్రొవైడ్ చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కావాలనుకుంటే వెళ్ళి పర్చేస్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్, ప్రోడక్ట్స్ అంటే జెంట్స్ వేర్, లేడీస్ వేర్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీకు ఎటువంటి ఇంకా రివ్యూస్ కావాలి ఏంటి అనేది కొంచెం తెలియపరిచినట్టయితే నేను అటువంటి రివ్యూస్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. Thank you.